అధునాతన టెక్నాలజీతో రైతులకు ఉపయోగపడేలా మహేంద్ర హార్వెస్టర్. సూర్యాపేట టౌన్ అధునాతన టెక్నాలజీతో రైతులకు ఉపయోగపడేలా మహేంద్ర హార్వెస్టర్ ను రూపొందించడం జరిగిందని మహేంద్ర ఫామ్ మిషనరీ తెలంగాణ ఏరియా సేల్స్ మేనేజర్ సాత్విక్ అన్నారు. గురువారం జిల్లా కేంద్రంలోని కుడా ప్రాంతంలో శ్రీ గణేష్ ట్రాక్టర్స్ మహేంద్ర ప్యాడి హార్వెస్టర్ షోరూమ్ ప్రారంభించి మాట్లాడారు. రైతులకు ఇబ్బందులు లేకుండా ఉండేలా దిగబాటు పొలాల్లో సైతం సులభంగా మహేంద్ర హార్వెస్టర్ పొలాలు కటింగ్ చేయబడుతుందని అన్నారు. 102 హెచ్పి ఇంజన్తో మహేంద్ర హార్వెస్టర్ ను రూపొందించడం జరిగిందని తెలిపారు. తక్కువ సమయంలో దిగబాటు పొలాల్లో సైతం వరి పొలాలు కటింగ్ చేయడం జరుగుతుందని, రైతులకు సైతం సమయం ఆదా అవుతుందని అన్నారు. ప్రభుత్వం ఆమోదం పొందిన అన్ని బ్యాంకుల ద్వారా రుణాలు పొందవచ్చని, సబ్సిడీ సైతం అందించడం జరుగుతుందన్నారు. శ్రీ గణేష్ ట్రాక్టర్స్ ఉమ్మడి నల్గొండ జిల్లా డీలర్ పోలా నరసింహారావు మాట్లాడుతూ బుకింగ్ ప్రారంభించడం జరిగిందని, రైతులు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మహేంద్ర farm machinery division national sales head Anand Kasabari, zonal service and sales manager Mahendra Kumar, Telangana area service manager Hemanth Kumar, రాష్ట్ర ఆల్ డీలర్స్ రైతులు సైదిరెడ్డి సంజీవ్, సైదులు శ్యామరెడ్డి పాల్గొన్నారు.
ఆనుకూల్యతాఫలసిద్ధిరస్తు. ఇటు మూడు సార్లు తిప్పండి సవ్యంగా, అపసవ్యంగా మూడు సార్లు తిప్పండి. ఓం యాప్రణేర్యా బలవిశ్వాయాశ్చ పుష్పణే హేబ్రస్వదేవస్థానం జన్మంశః ఫలమనాడదబలం పుత్రపౌత్ర ప్రవృత్తాస్మాత్ తస్మాయ శాంతం రేషమే కూష్మాండ దేవతాం శరణమస్య యజమానస్య వ్యాపారస్థలే నూతన చతుశ్చక్ర వాహన దేవతా సంపూర్ణ కృపాకటాక్ష వీక్షణ ఫలైత్యర్థం కూష్మాండ దేవతాంభ్యో నమో నమః. కర్పూరం కిందేయండి. స్వామినాథ సంపూర్ణ కోటి పైలు పోవాలి పై యాపలని యాపల యాశ్చ పుష్పణే హేబ్రస్వదేవస్థానం జన్మంశః. ఆ చివరి పొడి పెట్టండి, చివరి పొడి పెట్టండి. యాపలని యాపల యాశ్చ పుష్పణే హేబ్రస్వదేవస్థానం జన్మంశః ఫలమనోర్ధ బలం పుత్రపౌత్ర ప్రవర్తనస్మాత్ తస్మాత్ శాంతం రేషమే స్వామినాథ సంపూర్ణ కృపాకటాక్ష వీక్షణ ఫలైత్యర్థం ప్రసాద సిద్ధిరస్తు. పసుపు కుంకుమ అక్షతలు వేసేయండి. యాపలనేర్యా బలాశ్వాయాశ్చ పుష్పణే హేబ్రస్వదేవస్థానం జన్మంశః ఫలమనోర్ధ బలం పుత్రపౌత్ర ప్రవృద్ధం తస్మాత్ తస్మాత్ శాంతం ప్రియశమే తతః తంగపేర నమః. అచ్యుతప్రేతోభవత్వాయ సారాజమనోహోత్రే పంచ శ్రీకామ సంజవేదానందాయ సమస్యవ యజ్ఞేదైతే ఉసుర్దాహారశ మమ్మ అమ్మజసోద్భాక్షేన సౌఖ్యల భావ్యమచ్యుతాయ బోధాయనతాయ మహాతన ధర్మయుతాం దేవి సర్వకామార్థసిద్ధయ పుత్రపౌత్రధనం ధాన్యోదాయ బోధాయనతాయ మహాతన ధర్మయుతాం దేవి సర్వకామార్థసిద్ధయ పుత్ర దేవతాః చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీ వాస్మహే ధర్మజ్ఞాన ధర్మాగ్ని సూర్యధర్మసో అరవింద్రో బృహస్పతిర్ ధర్మస్వదేవైనదయ సోమం విపసోమం విపసవృత్రః. అక్కడ పెట్టండి. స్వామినాథ సంపూర్ణ కృపాకటాక్ష వీక్షణావదనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. భగవతి అనుగ్రహ రెండు చేతులు వేసుకోండి. భగవతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు ఇట్లా అనండి పైకి. భగవతి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
అది పట్టుకున్నాం మీరు ఆడిచ్చాను. ఓ దేవా బృహస్పతేః ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయితాం ధ్రువం. అయం ముహూర్త శుభముహూర్త అస్తు. నెక్స్ట్ అర్చత ప్రార్చత ప్రేమే ధాతు అర్చత అర్చంత పత్రికా సవర్ణదష్టవర్చదాః అర్చత ప్రార్చతః స్వామినః సంపూర్ణ కృపాకటాక్ష వీక్షణ ఫలసిద్ధిరస్తు. ఆ లోపల బండి దగ్గర ఇద్దాం ఇంకొకళ్ళకి, రావు గారు బండి దగ్గర ఇంకొకళ్ళకి ఇద్దాం. బండి దగ్గర కటింగ్ ఉంది ఎట్లా, అందుకని ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కరికి ఇచ్చామనుకోండి. ఓం తతః సంగతాయ నమో నమః. ఓపెనింగ్ చేసేవాళ్ళు ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అయ్యగారు చక్కదుడు.
అయం ముహూర్త శుభ ముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. చప్పట్లు గట్టిగా కొట్టాలి అందరికి. స్వీట్ ఇవ్వాలా లేదా? అందరూ కుడికాలు పెట్టి లోపలికి వచ్చేయండి. ఓకే. రాజా ప్రణో ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త. అందరూ పట్టుకోండి, అందరూ పట్టుకోండి, ఇబ్బంది లేదు. అయం ముహూర్త శుభముహూర్త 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 కాల సూర్యాదనమః గ్రహాణం సిద్ధిరస్తు. చప్పట్లు గట్టిగా కొట్టాలి. వెనుకున్న వాళ్ళు, వెనుకున్న వాళ్ళు. అవును, ఇంతమంది ఉన్నారు, చప్పట్లు వినపడకూడదు ఎట్లండి సార్? బండి ఎక్కుతారా? జస్ట్ అట్లా స్టార్ట్ చేసి జస్ట్ వాచకేతే దేవసురదాః ప్రశస్తత్రయ పుత్రా స్వయం దేవదేవతాః పద్మాననే పద్మౌరో పద్మాక్షే పద్మ ఆయాన చంద్రాయణ దుర్వాహారమందుష్మణేః ప్రదాచ కాయ సముద్రస్య గృహాయ హరిద్రా చూర్ణ కుంకుమ చందన విలేపనం సమర్పయామి. యోపాన్ పుష్పమేదః పుష్పవాన్ పుష్పమూర్తే చంద్రమాదాపాన్ పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. పుష్పార్థం పుష్పమాలికాం సమర్పయామి. జస్ట్ రావు గారు అలా స్టార్ట్ చేసి జస్ట్ కదిలించండి. మళ్ళీ దీనికి తర్వాత పూజ ఉంటుంది. ఇది తీసేసాను. ఎక్కడ మీరు కూడా పర్లేదా? జస్ట్ మూవ్ చేయండి చాలు రావు గారు. చిన్న కొద్దిగానే ఉంటుంది.
చేయలేదు.
మీరు కూడా రండి, కెమెరాలో తీస్తున్నారు, ఫోన్లో ఉన్న వాళ్ళందరూ కూడా రండి.
సార్ మీరు రండి ముందు.
ఆదివారం హైదరాబాద్లో ఎంపీ గారి
ధన్యవాదాలు. నా పేరు నరసింహారావు. నేను సూర్యాపేట ఉమ్మడి నల్గొండ జిల్లాలో మహీంద్రా ఫార్మ్ మిషనరీ డీలర్షిప్ తీసుకోవడం జరిగింది. ఈరోజు ఆ డీలర్షిప్ ఓపెనింగ్ చేశాము. దానికి సంబంధించిన కంపెనీ సార్లు, మా కంపెనీ నుంచి అందరూ అధికారులు అందరూ వచ్చారు. డీలర్లు, తోటి డీలర్లు అంటే తెలంగాణ డీలర్లు కూడా వచ్చేసారు. ఇక్కడ ఏంటంటే శ్రీ గణేష్ ట్రాక్టర్స్ ఫరం పేరు మీద సేల్స్ అండ్ సర్వీస్ స్పేర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. దాని గురించి రైతులు ఎవరున్నా అడ్వాన్స్ ఉంటే బుక్ చేసుకోవచ్చని మేము.
మిత్రులందరికీ నమస్కారం. నా పేరు సాత్విక్. నేను తెలంగాణ ఏరియా సేల్స్ మేనేజర్గా మహీంద్రా కంపెనీలో పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మన సూర్యాపేట జిల్లాలో మహీంద్రా ఫార్మ్ మిషనరీకి సంబంధించిన డీలర్షిప్ శ్రీ గణేష్ ట్రాక్టర్స్ పేరు మీదుగా డీలర్షిప్ ప్రారంభించుకోవడం జరిగింది రైతుల మీదుగా. అలాగే ఇదొకటి మనకు ముందు అప్డేట్ మోడల్ క్రాలర్ హార్వెస్టర్ అంటారు దీన్ని, చైన్ మిషన్ కానీ ట్రాక్ మిషన్ కానీ అంటారు. ఇది ఏంటంటే వరి కోత మిషను, దిగుబాటు పొలాల్లో కానీ ఇంకేదైనా డీప్ పడ్లింగ్ పొలాల్లో కానీ ఇది చాలా బాగా సులభంగా పనిచేస్తూ ఉంది. అలాగే ఇది దీనికి లోన్ సౌకర్యం కూడా అవైలబుల్లో ఉంది. అలాగే సబ్సిడీ కూడా మన కంపెనీ ఎంపానల్ అయి ఉంది, మహీంద్రా కంపెనీ. సబ్సిడీ వచ్చినప్పుడు మీరు దీన్ని రైతులు తీసుకోవచ్చు. అలాగే ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ కింద దీన్ని రైతులు సద్వినియోగం చేసుకోవచ్చు. మీకు తెలిసిందే, మహీంద్రా కంపెనీ అంటే చాలా పెద్ద కంపెనీ ఇండియాలో. ఎన్ని సంవత్సరాల నుంచి ట్రాక్టర్స్ కానీ ఇంకా వేరే రంగాల్లో అందుబాటులో ఉంది. సో మన ఈ ట్రాక్ హార్వెస్టర్ కూడా అందుబాటులో ఉండడానికి చాలా గొప్ప ఫీచర్స్తోని మనం 102 HP గల ఇంజన్తోని దీన్ని తీసుకురావడం జరిగింది. కావున రైతులందరికీ ఇది ఒక గొప్ప మిషన్ కాబట్టి మనం ఈరోజు సూర్యాపేట జిల్లాలో డీలర్షిప్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఎవరైనా రైతులకు కావాల్సిన వాళ్ళు కూడా దీన్ని ఈ మిషన్ని బుకింగ్ అడ్వాన్స్గా అమౌంట్ కట్టి బుకింగ్ కూడా చేసుకోవచ్చు. అలాగే మనకు సర్వీస్ కానీ స్పేర్స్ కానీ కంపెనీ ఎండ్ నుంచి కానీ డీలర్ సపోర్ట్ కానీ చాలా బాగుంటుంది. స్పేర్స్ అవైలబిలిటీ కూడా మనకు ఇక్కడ రెగ్యులర్గా దొరుకుతాయి. కావున ఈ అవకాశాన్ని రైతులు ఉపయోగించు.